ఓం నమఃశివాయ. ఓం శ్రీమాత్రే నమః. సింహరాశి కుటుంబం అందరికీ నమస్కారం. సింహరాశివారికి రాబోయే ఏడు రోజుల్లో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, ఏ శుభవార్తలు వినబోతున్నారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేస్తే అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఓం నమఃశివాయ లేదా మీ ఇష్టదైవం పేరు కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. సింహరాశివారు సహజంగానే నాయకత్వ గుణాలున్న వ్యక్తులు. వారి ధైర్యం, ఆత్మవిశ్వాసం, జీవితాన్ని ప్రేమించే ఉత్సాహం చూసి చుట్టూ ఉన్నవారి హృదయాలు ఉల్లాసంతో నింపబడతాయి. ఎక్కడ ఉన్నా వారు ప్రత్యేకతను ప్రసరించేలా ఉంటారు. వీరికి పెద్ద మనసు, సహాయ స్వభావం ఉంది. అవసరమైతే ఎప్పుడూ ముందుగా సహాయం చేస్తారు. వారి సృజనాత్మకత, కళలలో ప్రతిభ, నాయకత్వం ప్రతి సందర్భంలో వెలుగునిచ్చేలా ఉంటుంది. ప్రేమలో వారు నిజాయితీగా, హృదయపూర్వకంగా ఉంటారు. తమ ప్రియమైన వారిని ప్రత్యేకంగా భావించి వారి జీవితాన్ని విలువతో నింపుతారు. కొంచెం స్వాధీన భావం చూపించినప్పటికీ అది ప్రేమలో, పరిరక్షణలో, సంబంధానికి ఇచ్చే ప్రాముఖ్యతలో ఉంటుంది. సింహరాశి వారిలో ఉండే మంచితనాలు, ప్రత్యేకతలు నిజంగా అద్భుతం. వీరికి సహజమైన ధైర్యం, తెలివితేటలు ఉంటాయి. ఈ ధైర్యం వారి మనసులో ప్రతి కష్టాన్ని ఎదుర్కొనే శక్తిగా, జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితిని గెలిచే సామర్థ్యంగా నిలుస్తుంది. సింహంలా నిలబడి ఎప్పుడూ ముందుకు సాగాలని వీరి మనసు కోరుతుంది. వీరి కళ్లల్లో ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. అది మాత్రమే కాదు, హృదయంలో ధైర్యం, విశ్వాసం, ప్రేమ, నిజాయితీ కూడా ఉంటుంది. సమస్యలు, విఘ్నలు ఏ రకమైనవైనా వీరు ఎప్పుడూ ధైర్యంగా, తెలివితేటలతో ఎదుర్కొంటారు. జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు వచ్చినా వారు ఎప్పుడూ నిలకడగా, ఆశతో ముందుకు వెళ్తారు. కుటుంబ బాధ్యతలు వీరిపై ఎక్కువగా ఉంటాయి. కాని అది వారిని తగ్గించదు. వీరు ప్రతి ప్రయత్నంలో, ప్రతి కష్టంలో తమ కుటుంబానికి, తమ స్వప్నాలకు అంకితం చేస్తారు. ఈ కష్టాలను జయిస్తూ వారి జీవితంలో వెలుగు, సంతోషం ఎప్పుడూ ఉంటుంది. సింహరాశి వారికి సూర్యుడు అధిపతిగా ఉన్నందున త్వరలో అదృష్టం వారి దారిలో వస్తుంది. వచ్చే ఏడు రోజులలో ఏ పని చేసినా మంచి ఫలితాలు, లాభాలు వస్తాయి. ఆగిపోయిన పనులు పూర్తిగా పూర్తి అవుతాయి. డబ్బు పరంగా పరిస్థితులు మెరుగుపడతాయి. ఇంట్లో సంపద, ఆనందం పెరుగుతుంది. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఇంటి వాతావరణం సంతోషంతో నిండుతుంది. వీరు మంచి శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
కుటుంబంలోని ఇబ్బందులు తొలగిపోతాయి. ఇంట్లో ప్రేమ, ఆనందం వెల్లువెత్తుతుంది. ఈ సమయంలో సింహరాశివారు అనుభవించే విజయాలు, సుఖసంతోషాలు, ధైర్యం, ప్రేమ ఇవన్నీ వారిని మరింత ప్రత్యేకంగా, మరింత దృఢంగా మార్చుతాయి. నిజంగా సింహరాశి వారిలోని ఈ లక్షణాలు మాత్రమే వారిని ప్రతి పరిస్థితిలో బలంగా, గెలిచే మనస్తత్వంతో నిలబడే వ్యక్తిగా తయారుచేస్తాయి. ప్రతిరోజూ కొత్త ఆశ, కొత్త సవాళ్లతో భరించడంలో వీరి ధైర్యం, ప్రేమ, నిజాయితీ మరింత ప్రకాశిస్తుంది. సింహరాశివారు నిజంగా అద్భుతమైన వ్యక్తులు. వారిలో ఒక అందమైన మనసు ఉంటుంది. అది ప్రతి ఒక్కరికి ప్రేమ, సానుభూతి మరియు సహాయం చూపిస్తుంది. వారు ఎప్పుడూ అందరితో మెలిసి, సఖ్యతతో, ప్రేమతో ఉంటారు. వారి మాటల్లో నిజాయితీ, స్పష్టత ఉంటుంది. అబద్ధాలు వారిచేత ఎప్పుడూ చెప్పరు. వీరు ఎవరినీ మోసం చేయరు, ఎవరితోనూ తప్పుడు చర్య చేయరు. కాని దురదృష్టవశాత్తు క్రమంలో కొంతమంది వారి మనసును నమ్మి, కాని దుశ్చింతల కారణంగా వారిని మోసం చేయవచ్చు. ఈ పరిస్థితుల్లో సింహరాశివారు ఒంటరిగా, గుండె భారంగా, బాధలో ఉంటారు. కష్ట సమయంలో సహాయం అందకపోవడం, ఒంటరితనం అనుభవించడం కూడా వారి జీవితంలో ఒక భాగం. వీరి మనసు ఎప్పుడూ భవిష్యత్తుపై ఆలోచనలతో నిండిపోతుంది. వారు జీవితంలో స్థిరమైన సంపద, ఆర్థిక సౌఖ్యం సంపాదించాలనుకుంటారు. అందుకు కష్టపడడం, త్యాగం చేయడం వారిని తప్పకుండా ముందుకు నడిపే శక్తిగా ఉంటుంది. కాని ఈ కష్టాలు, బాధలు శాశ్వతం కాదని జీవితం నిరూపిస్తుంది. ఈ ఏడు రోజులలో ఒక స్త్రీ వల్ల సింహరాశి వారికి అదృష్టం, ఆశీర్వాదం వస్తుంది. ఇప్పటివరకు ఎదురైన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఏ పని చేసినా ఊహించని ధన లాభాలు వస్తాయి. అప్పుల బాధ, ఆర్థిక ఒత్తిడి అన్నీ పోతాయి. ఇకపై అనుకున్న పనులు సులభంగా, సాఫీగా జరుగుతాయి, మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ సమయంలో సింహరాశివారు తమ జీవితంలో సంతృప్తి, ఆనందం, భద్రత మరియు విజయాన్ని అనుభవిస్తారు. వారి కష్టాలకు ప్రతిఫలంగా జీవితం వారికి సంతోషం, శక్తి, ధైర్యం మరియు ప్రేమను సమకూరుస్తుంది. సింహరాశి నక్షత్ర పాదాలు. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఉత్తర ఒకటవ పాదంలో జన్మించినవారు సింహరాశికి చెందుతారు. సింహరాశి వారిపై వచ్చే రోజులు నిజంగా మంచి మార్పులు తీసుకొస్తాయి. ఆర్థిక పరంగా పరిస్థితులు మెరుగుపడి సంపాదనలో స్పష్టమైన పెరుగుదల ఉంటుంది. గతంలో ఎదురైన దరిద్రం, ఆర్థిక కష్టాలు అన్నీ తొలగిపోతాయి. జీవితంలో కొన్ని అప్రతిహతమైన, ఆశ్చర్యకరమైన మార్పులు జరిగే అవకాశం ఉంది. ఈ ఏడు రోజులలో కాలం వారికి అనుకూలంగా, సౌభాగ్యాన్ని నింపే విధంగా కలిసి వస్తుంది.
వీరు అనుకున్నట్లే జీవితం సాగుతుంది. ప్రతిరోజూ సంతోషం, శ్రేయస్సు మరియు విజయాలతో నిండి ఉంటుంది. విద్యార్థుల కోసం ఇది ఒక శుభసమయం. వారి విద్య, కళ, నైపుణ్యాల అభివృద్ధి త్వరగా జరుగుతుంది. మంచి స్థాయికి చేరుకోవడం, ఆకాంక్షల సాధన, ప్రతిభలో మెరుగుదల కనిపిస్తుంది. వ్యాపారస్తులు ఇప్పటివరకు ఎదురైన సమస్యలు, ఆటంకాలు తొలగిపోతాయి. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తుల జీవితంలో స్థిరత్వం, శ్రేయస్సు, జీతంలో పెరుగుదల కనిపిస్తుంది. సింహరాశివారిలో సహాయసేవా గుణం, సహానుభూతి అధికంగా ఉంటుంది. వారు ప్రతి ఒక్కరికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. వారి మనసులోని నిజాయితీ, ప్రేమ మరియు ధైర్యం ప్రతి పరిస్థితిలో వెలుగుగా ఉంటాయి. ఈ సమయంలో సింహరాశివారు మాత్రమే కాదు, వారితో చేరిన ప్రతి ఒక్కరూ కూడా మంచి ఫలితాలను, ఆనందాన్ని అనుభవిస్తారు. వాస్తవానికి సింహరాశివారి శక్తి, సహనం మరియు కృషి వారిని ప్రతి పరిస్థితిలో గెలిచే విజయవంతమైన వ్యక్తిగా నిలబెడుతుంది. ఈ ఏడు రోజుల లోపల వారి జీవితం కొత్త ఆశలతో, సంతోషాలతో మరియు అదృష్టంతో నిండిపోతుంది. బయటికి వారు ఎప్పుడు నవ్వుతూ ఉంటారు, కాని లోపల ఎన్నో కష్టాలు, బాధలు, బాధ్యతలు ఎగసిపడే అగ్ని పర్వతంలా ఉంటాయి. వీరిని నమ్మిన వారికోసం ఏదైనా చేయడానికి వారు సిద్ధంగా ఉంటారు. సమస్యలు ఎంత ఉన్నా సహాయం చేయడానికి, తోడుగా ఉండడానికి సాహసంతో ముందుకు వస్తారు. సింహరాశివారిలో జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం, ఆత్మవిశ్వాసం ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు, కృషి, పట్టుదల చూపిస్తారు. ఈ ఏడు రోజులలో ఒక స్త్రీ వల్ల అపరమైన అదృష్టం, ఆశీర్వాదం వారి దారిలో వస్తుంది. ఆ స్త్రీ ఎవరంటే నిశ్చయంగా సాక్షాత్తు దుర్గామాత. ఈ ఏడు రోజులలో దుర్గాదేవి అనుగ్రహం మీపై విశేషంగా ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టం, సంపద, సుఖ సంతోషాలు వస్తాయి. పడిన ప్రతి కష్టం బంగారమవుతుంది. గతంలో ఎదురైన సమస్యలు, చెడు శక్తులు అన్నీ తొలగిపోతాయి. చాలాసార్లు రాత్రిపూట దుర్గామాత మీ ఇంటికి రాక మరియు వెళ్లిపోవడం జరుగుతుంది. ఈ ఏడు రోజులలో మీ ఇంట్లో శుభ్రత, శాంతి, పవిత్రత ఉండాలి. ఇంట్లో చెత్త, చెదరం ఉండకూడదు. గొడవలు, దోపిడీలు జరగకూడదు. శుక్రవారం ఇంటిని శుభ్రం చేసుకుని దుర్గామాతకు పూజ చేయండి. పూజలో రెండు పిండి దీపాలను వెలిగించడం ఆరాధనను మరింత శక్తివంతంగా చేస్తుంది. దుర్గాదేవి అనుగ్రహం పూర్తిగా లభించిన తర్వాత మీ కోరికలు నెరవేర్చబడతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు, ఆర్థిక స్థిరత్వం, ఆరోగ్యం, ప్రశాంతత మరియు ఆనందం నింపబడుతుంది. మంచి శుభవార్తలు వస్తాయి. మీరు ఎప్పుడూ చూడని డబ్బు, సంపత్తి వస్తాయి.
అప్పులు, ఆర్థిక బరువు అన్నీ తొలగిపోతాయి. కుటుంబ సభ్యులు సంతోషంగా ఉంటారు. ఆరోగ్యం బాగుంటుంది. జీవితంలో శ్రేయస్సు, సుఖ సంతోషాలు వర్ధిల్లుతాయి. ఈ ఏడు రోజులలో దుర్గాదేవి అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. మీకు ఎదురు రావాలనుకున్న శత్రువులు, ప్రతిబంధకాలు పూర్తిగా తొలగిపోతాయి. జీవితంలో ఏ ఆపద వచ్చినా ఒక్కసారి దుర్గామాత గుడికి వెళ్లి ఆరాధించండి. అన్ని సమస్యలు, కష్టాలు, అడ్డంకులు తొలగిపోతాయి. ఈ ఏడు రోజుల సద్వినియోగం మీ జీవితంలో శాంతి, సుఖసంపద, ఆధ్యాత్మిక బలం మరియు విజయాలను తీసుకురాగలదు. అమ్మవారి మనస్సు చాలా సున్నితమైనది. వారిని నమ్మినవారికి ఎలాంటి కష్టాలు, బాధలు ఉండవు. వారి ఆశీర్వాదం ప్రతి కష్టాన్ని దూరం చేస్తుంది. సింహరాశి వారిలో పట్టుదల, ధైర్యం ఎంతో ఎక్కువ. ఏదైనా చేయాలనుకుంటే దానిని పూర్తి చేసేవరకు ఎప్పుడూ వదిలిపెట్టరు. వారి నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి. ఎవరు చెప్పిన దానిని అనుసరించడం కాదు, వారి మనసులోనివే నిజం. ఎవరైనా వారిని ఎగతాళి చేస్తే వారు అస్సలు సహించరు. కాని మంచివారికి, నిజాయితీగా ఉన్నవారికి వారు హృదయపూర్వకంగా ప్రేమతో ఉంటారు. చెడ్డ, దుర్బుద్ధి ఉన్నవారికి అవసరమైతే కఠోరంగా ఉంటారు. సింహరాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లికోసం ఎదురుచూస్తున్నవారికి త్వరలో మంచి అవకాశాలు వస్తాయి. ఈ రెండు శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ ఏడు రోజులలో కొన్ని ప్రయాణాలు, కొత్త అవకాశాలు కూడా ఉంటాయి. చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కొత్త అవకాశాలు వచ్చినప్పుడు వాటిని వదులుకోవడం వద్దు. వాటి ద్వారా మంచి లాభాలు, విజయాలు మీకు వస్తాయి. సింహరాశివారు వీలైనంతగా ఈ ఏడు రోజుల్లో పేదవారికి ఆహారం సహాయం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం, శుభ ఫలితాలు లభిస్తాయి. జీవితంలో ఉన్న దోషాలు, అడ్డంకులు తొలగిపోతాయి. అపరమైన ధనప్రాప్తి, ఆర్థిక స్థిరత్వం, సంపద ఈ ఏడు రోజుల్లో మీ జీవితంలోకి వస్తాయి. ఈ ఏడు రోజుల్లో మీరు చుట్టుపక్కల ఉన్నవారితో జాగ్రత్తగా ఉండాలి. గొడవలు, వాదవివాదాలు ఎక్కడైనా వస్తే మధ్యలోనే వెళ్ళిపోండి. అవి మీకు నష్టం కలిగించవచ్చు. కొత్త పనులు, ప్రాజెక్టులు మొదలుపెట్టాలనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం ప్రారంభించండి. ఈ విధంగా చేస్తే ఎలాంటి ఆటంకాలు ఉండవు, మంచి ఫలితాలు వస్తాయి. సింహరాశివారు ధైర్యంతో, నిర్ణయాత్మకంగా ఉన్న కొన్నిసార్లు న్యాయకత్వ ధోరణి, స్వీయాభిమానం వల్ల సమస్యలు ఎదుర్కొనవచ్చు. జాగ్రత్తగా వ్యవహరించాలి. అసత్య, పక్షదాడి, దుర్బుద్ధి ఉన్నవారు వారిని అడ్డుపడేందుకు ప్రయత్నిస్తారు. కాని సింహరాశివారి ధైర్యం, చతురత్వం వల్ల ఈ అడ్డంకులు అధిగమించబడతాయి.
నిజాయితీ, ధైర్యం, సహనంతో ఉన్నవారు సింహరాశి వారికి సజావుగా మిత్రులు అవుతారు. వారి మద్దతు, సానుకూల ప్రభావం సింహరాశి విజయానికి తోడ్పడుతుంది. సింహరాశి వారికి కష్టాలు, బాధలు, ఇబ్బందులు కొత్త కాదు. వాటి మధ్యన కూడా వారి హృదయం ధైర్యంతో, నిశ్చయంతో నిండి ఉంటుంది. ప్రతి సమస్య ఒక సవాల్లా ఉంటుంది. ప్రతి విఘాతం ఒక అవకాశంలా ఉంటుంది. వారు ఈ కష్టాలను ఎదుర్కొని గెలిచే ఉత్సాహంతో ముందుకు వెళ్తారు. ఎప్పుడూ చిన్నదైన సమస్యలు, ఇతరుల విమర్శలు, ఎదురుదారిలో ఉన్న ఆపదలు వారిని నిలిచిపెట్టలేవు. వారికి ప్రతి కష్టాన్ని అధిగమించే శక్తి, ప్రతి బాధను తట్టే ధైర్యం, ప్రతి ఇబ్బందిని ఎదుర్కొనే నిశ్చయ బలం ఉంది. ఒంటరిగా ఉన్నా, బాధలో ఉన్నా వారు తనతనంగా నిలబడి ముందుకు వెళ్తారు. ప్రతి ప్రయత్నం వారిని మరింత దృఢంగా, మరింత ధైర్యవంతంగా మార్చుతుంది. కష్టాలు వారిని ఏం చేయలేవు, బాధలు వారి మనసును అణచిపెట్టలేవు. ఎందుకంటే సింహరాశి వారి హృదయంలో ధైర్యం, ఆశ, ఉత్సాహం ఎప్పుడూ వెలుగునిస్తుంది. ప్రతి సవాల్ వారిని మరింత బలమైన, మరింత స్ఫూర్తిదాయక వ్యక్తిగా మారుస్తుంది. సింహరాశి వారికి ఈ రోజుల్లో అదృష్టకోసం అనుకూల రంగులు ఎరుపు, పసుపు, గులాబీ, ఆకుపచ్చ, తెలుపు. అనుకూల సంఖ్యలు ఒకటి, ఐదు, తొమ్మిది. శుభరత్నాలు మాణిక్యం, పచ్చరత్నం, పసుపు పరాణి. శుభదినాలు శుక్రవారం, ఆదివారం. ఈ రంగులు ధరించడం, ఈ సంఖ్యలను పరిగణించడం, రత్నాలను వేసుకోవడం ఈ రోజుల్లో అదృష్టాన్ని, సుఖసంతోషాలను పెంచుతుంది. ఈ వీడియో మీలో ఉన్న శక్తిని, నమ్మకాన్ని, ఆశని, ఆత్మస్థైర్యాన్ని మేల్కొలుపుతుందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఓం నమశివాయ లేదా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే ప్రతి వీడియో వెంటనే మీకు చేరుతుంది. ఆ దేవుడి ఆశీర్వాదంతో ఈ రోజు నుండి మీకు ఆనందం, ఐశ్వర్యం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభమస్తు.